Welcome to S P News. Rajamahendravaram గీత కులాలకు పది శాతం బార్లు కేటాయించాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేయడంపై రాష్ట్రంలోని శెట్టి బలిజ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. ఈ మేరకు విజయవాడ సిటీ శెట్టి బలిజ సంఘం అధ్యక్షుడు బొక్క సత్యనారాయణ, సంఘం ప్రతినిధులు జుత్తిగ పురుషోత్తం, జుత్తిగ స్టాలిన్ తదితర బృందం మంగళవారం ఉదయం విజయవాడలో రాష్ట్ర శెట్టి బలిజ సంక్షేమం అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబును మర్యాదపూర్వకంగా కలిసి ధన్యవాదాలు తెలిపారు. వారికి ప్రత్యేక లైసెన్స్ ఫీజులు ఇతర దుకాణాలతో పోలిస్తే తక్కువగా నిర్ణయించడం, ఇప్పుడు బార్లు కూడా అదే రీతిగా కేటాయించారని, ఇది గీత కులాల జీవితాల పట్ల సీఎం చంద్రబాబు ఉన్న అవగాహనకు నిదర్శనమని కూడిపూడి సత్యబాబు చెప్పారు.